హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఈరోజైతే నేను ఫ్లైట్ నైట్ టైం కాకుండా డే టైంలో ఎక్కుతున్నానండి. యాక్చువల్లీ ఇంతకుముందు 2 సార్లు ఎక్కాను, 2 సార్లు నైట్ టైంలో ఎక్కాను. వ్యూ ఏమీ తెలియట్లేదు అని చెప్పి అనుకోకుండా తిరుపతి ప్రయాణం అది ఫ్లైట్లో అయింది. ఫ్లైట్లో వచ్చేసరికి డే టైంలో అయింది. సో అది హ్యాపీ, నేను ఇది ఎక్స్పీరియన్స్ చేయలేదు అందుకని. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరాము. ఆఫ్టర్నూన్ బయలుదేరిపోయి లోపల ఈవినింగ్ టైంలో ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకొని ఇంక లోపల వెయిట్ చేస్తూ ఉన్నాము. డిలే అన్నారు, కాకపోతే కరెక్ట్ టైంకే వచ్చింది ఫ్లైట్ అయితే. ఇంక మేమేమో కాసేపు అలా టైం పాస్ చేసాము లోపల. చాలా తక్కువ సార్లు కదా లోపల వరకు వెళ్ళేది, అంటే ఫ్లైట్ ఎక్కడానికే కదా లోపలికి వెళ్ళేది. ఇంకా వచ్చాం కదా, మొత్తం చూసుకొని కొంచెం ఏదో ఫుడ్ తీసుకొని ఇంకా ఫ్లైట్ ఎక్కేసాము. చిన్న చిన్న ఫ్లైట్ భలే ఉందండి, బొమ్మ ఫ్లైట్ లాగా. కాసేపు అది చూస్తూ ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి వెళ్ళిపోయి వెంటనే స్టార్ట్ చేశారు చేయటం కూడా. నైట్ టైం అయితే నాకేం తెలియలేదు, కానీ డే టైం కదా కొంచెం అది పక్కకి వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది అని గొడవ చేశాను. ఇంకా కొంచెం కొంచెం భయంగా కొంచెం థ్రిల్లింగ్గా అట్లా అనిపించింది చూస్తూ ఉంటే, మేఘాల్లో అట్లా వెళ్తూ ఉంటే. కాకపోతే ఎండ వల్ల ఇంకా నాకు బయట అంతేం కనిపించలేదు. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది కనపడిన మేరకు. ఇంకా అట్లా ఫ్లైట్ జర్నీ అయితే సాగింది. ఫ్లైట్ జర్నీ ఆల్మోస్ట్ కొంచెం బోర్ అనే చెప్పుకోవచ్చు. మా కార్ జర్నీలు చేసే వాళ్ళకి ఫ్లైట్ జర్నీ కొంచెం బోరే, ఎందుకంటే చాలా సైలెంట్గా ఉంటుంది, ఫోన్లు పని చేయవు, ఇంకా ఏది ఉండదు. ఇంకా దిగేదాకా చూస్తూ ఉండాలి మళ్ళీ. ఇంతకుముందు టేక్ ఆఫ్ ల్యాండింగ్ అయితే ఇంతకుముందు ఫ్లైట్లో కొంచెం చాలా గట్టిగా ఫాస్ట్గా వెళ్ళిపోయి కింద గుద్దేసుకున్నట్టు అనిపించింది. ఇంక ఈ ఫ్లైట్ మాత్రం చాలా స్లోగా దించేశారు. అది దిగింది కూడా తెలియలేదు, అంత స్లోగా దింపారు. ఇంక దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఇల్లు అట్లా కనిపిస్తూ ఉన్నాయి. తిరుపతి రేణిగుంట ఎయిర్పోర్ట్లో అయితే దిగాము. ఇంకా కింద ఇల్లు ఆ దగ్గరికి దిగే టయానికి కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అలా వీడియో తీశాను. ఇంకా తర్వాత అందరూ దిగడానికి రెడీ అయిపోతూ ఉన్నారు, ఎవరికి వాళ్ళు బ్యాగులు వచ్చేసాము దిగుతున్నాము అన్న ఇదిలో. సో ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా కిందకైతే దింపేశారు. ల్యాండింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోయి తిరుపతి ఎయిర్పోర్ట్లో అయితే దిగాము. తిరుపతి అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్. ఇల్లు మాత్రం చాలా చిన్నగా, చాలాసేపు ఇక్కడైతే చూశాను. అంతకుముందేమో ఏం కనిపించలేదు, ఎండగా ఉండి. ఇంకా వెంటనే కిందకి దింపేశారు, కానీ చాలా ఫాస్ట్గా వచ్చేసింది.
చాలా ఫాస్ట్‌గా కింద రోడ్డు మీద అయితే వెళ్తుంది, అదైతే తెలుస్తుంది. అంతే ఫాస్ట్‌గా గాల్లో వెళ్తుంది కదా, అదైతే తెలియదు. ఇంకా ఇక్కడ దాకా వచ్చేసేసరికి చాలా ఫాస్ట్ మూవింగ్‌లో స్లో చేశారు. అప్పుడు కొంచెం ఇంక ఇక్కడైతే దిగిపోయాము. ఇంకా ఎవరికి వాళ్ళం బస్సు ఎక్కేసాము. బస్సు ఎక్కేసి అక్కడి నుంచి జస్ట్ కొంచెం డిస్టెన్స్‌లోనే ఎయిర్పోర్టు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ వెళ్ళిపోయి మా కార్ కోసం వెయిట్ చేస్తున్నాము. కార్ అయితే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి జర్నీ చేయటం కష్టం కదా, తిరుపతి అవన్నీ వెళ్ళాలంటే వెహికల్ లేకుండా అని చెప్పి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చింది. కొంచెం సేపు వెయిట్ చేసాము మేము. లోపల శారీస్ అవి చూశాను కొంచెం, కాకపోతే కాస్ట్లు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. అంటే ఎయిర్పోర్ట్లో అలాగే ఉంటాయని చెప్పారు నేను అడిగితే. ఇదైతే హోటల్ అండి, మేము కింద తిరుపతిలో ఉన్న హోటల్ ఇదైతే. ఇంకా లోపలైతే చాలా బాగున్నాయి రూమ్స్ కానీ, లోపల అరేంజ్ చేసిన విధానం కానీ చాలా బాగుంది. ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా ప్రతి చోట మనకి రిమోట్, టీవీ రిమోట్ నుంచి మనం ఏదన్నా అవసరమైతే చేయాల్సిన ఫోన్ నెంబర్ దాకా ప్రతి ఒక్కటి పెట్టేశారు అక్కడ, అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి స్నాక్స్ పెట్టారు కానీ ప్రతిదానికి కాస్ట్ అంట. దాని కాస్ట్ దాని గురించి వివరాలు కూడా అన్నీ అక్కడ రాశారు. ఫ్రిడ్జ్లో కూడా కూల్ డ్రింక్స్ అవి పెట్టారు. ఇంకా చిన్నపిల్లలు ఎవరన్నా వస్తే వీళ్ళకి యూజ్ అవుతాయేమో, వాళ్ళు ఊరుకోరు కదా కనిపిస్తే, ఇంక ఇట్లా చాక్లెట్స్ కూల్ డ్రింక్స్ అవి పెట్టారు. ఇంక మేమైతే ఏం తీసుకోలేదు, అక్కడే ఉంచేసాము. ఇంకా మేమైతే నైట్ అక్కడే రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము తిరుమలకి. కింద రూము వెకేట్ అయితే చేయలేదు. పైన తిరుమలకి వచ్చి శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ఉంటాయి కదా, వాటి కోసం 6కే క్యూ లైన్లో నుంచున్నాము. వాళ్ళు 8:30కి స్టార్ట్ చేశారు. అప్పటికే జనం అయితే ఫుల్ అయిపోయారు. ఎందుకంటే దానికి ఇన్నే టికెట్స్ అని ఉంటుంది కదా లెక్క. ఇంకా దానికోసం మేము ఎర్లీగా వచ్చి టికెట్ అయితే తీసుకొని మళ్ళీ కిందకి దిగుతున్నాము. కిందకి దిగి మళ్ళీ రూమ్కి వెళ్ళి అక్కడే రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయిపోవడానికి కింద రూమ్ కూడా వెకేట్ చేసే టైం అవుతుంది. సో అందుకని చెప్పి కిందకి వెళ్ళిపోయాము. కింద వ్యూ వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది కదా తిరుమల కొండ. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఆ సన్నిధే అంత గొప్ప మహత్యం ఉంటుంది అనుకుంటాను నేనైతే. అది నేను యాక్చువల్లీ వెళ్ళి కూడా ఇప్పుడు 1 మంత్ కూడా ఫుల్ అవ్వలేదు. లాస్ట్ ఈ మంత్లో స్టార్టింగ్ ఫస్ట్ తారీఖున అయితే దర్శనం చేసుకున్నాను. మళ్ళీ 25th దర్శనం చేసుకుంటున్నాను. 25 డేస్లో మళ్ళీ దర్శనం. ఇంకా ఇక్కడైతే రూమ్కి వెళ్ళిపోయాం, ఫ్రెష్ అయిపోయాం. ఈ రూమ్ వెకేట్ చేసేసి ఇంకా లగేజ్ అంతా కార్లో పెట్టేసుకొని ఇక్కడ హోటల్ ఉంది, ఇక్కడ ఫుడ్ టేస్ట్ ఉంటుందని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్తే మేమైతే ఫుడ్ తీసుకున్నాము, లంచ్ చేసేసాము అక్కడే. అంటే టిఫిన్స్ ఏం చేయకుండా డైరెక్ట్ లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే కాణిపాకం వెళ్ళాము. ఇంకా లగేజ్ కార్లోనే ఉంది. మేము రూమ్ కింద అయితే వెకేట్ చేసాం. పైన రూమ్ ఉంది, ఆల్రెడీ రూమ్ తీసుకున్నాము. ఇంకా కాణిపాకం వెళ్ళాము. కాణిపాకం వెళ్ళే దారి అనమాట ఇది. చాలా ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది. అక్కడ టెంపుల్ దగ్గర కూడా మేము బయట కాసేపు కూడా ఉండలేకపోయాము. అదంతా రోడ్డు, సిమెంట్ రోడ్డు, మొత్తం వేడి, ఎక్కడ ఏది నీడగా అయితే ఎక్కడ అనిపించలేదు, మొత్తం ఎండగానే ఉంది. సో లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. నేను వచ్చి కూడా చాలా రోజులు, చాలా సంవత్సరాలు అవుతుందని చెప్పుకోవచ్చు. కాణిపాకం వచ్చి చాలా చాలా రోజులు అయిపోతుంది. సో ఈరోజు టైం ఉంది కదా వెళ్ళొద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఎండలో బయటికి రాలేము, అట్లా కానీ గుళ్ళోకి వెళ్ళటానికి కొంచెం టైం ఉంది. సో అందుకని చెప్పి ఇక ఇట్లా చూస్తూ కూర్చున్నాము. ఒక చోట కొంచెం నీడగా ఉంటే నీడగా ఉందని కూర్చున్నాము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికైతే. ఇంకా దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయి మళ్ళీ తిరుమల కొండ ఎక్కుతున్నాము. అంటే యాక్చువల్లీ మేము మధ్యాహ్నం కదా, బాగా రష్ ఉండదేమో ఈ టైంలో ఎవరు వస్తారులే అనుకున్నాం, కానీ ఆ టైంలో కూడా రష్ ఉంది. చెకింగ్ చేసుకొని ఇంకా మేము కొండ అయితే ఎక్కుతున్నాము మళ్ళీ. ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా 2 సార్లు ఎక్కడం దిగటం. ఎప్పుడు వెహికల్లో రావడం, డైరెక్ట్ పైకి రావడమే అలవాటు. ఇంకా కిందకి మళ్ళీ వెళ్ళేటప్పుడు కిందకి దిగటమే. ఇంకా సరే అట్లా వెళ్ళిపోయాము. ఆ రోజు నైట్ అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చారు దర్శనం అయితే. నెక్స్ట్ డే మార్నింగ్ 9కి దర్శనం. సో నైట్ అంతా ఖాళీగానే ఉన్నాం కదా అని ఎప్పుడు నైట్ టైం మాత్రం అక్కడ స్టే చేస్తే గుడి ముందు ఒక గంట అయినా కూర్చోవడం అలవాటు నాకైతే. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ ముందు అలా అలా దేవుణ్ణి తలుచుకుంటూ అక్కడ కూర్చొని అదంతా చూస్తూ చాలా బాగుంటుంది. అందరూ ఫొటోస్ దిగుతూ ఉంటారు. మేము కూడా కొన్ని ఫొటోస్ దిగుతాము మామూలుగా అయితే. ఈసారి అయితే జస్ట్ చూస్తూ కూర్చుండిపోయాను ఇంకా అక్కడ టెంపుల్ని. వ్యూ అయితే ఇక్కడ వ్యూ ఎప్పుడూ బాగుంటుందండి. ఎప్పుడు జనం ఉంటారు, జనం లేకుండా అయితే అస్సలు ఉండరు. ఎప్పుడు ఆల్మోస్ట్ ఎప్పుడు రద్దీగా ఉండే టెంపుల్ తిరుమల అయితే. ఇంకా అట్లా వెళ్ళిపోయాము. ఇంకా నైటల్లా అక్కడ టెంపుల్ దగ్గర కాసేపు కూర్చొని తర్వాత మళ్ళీ టిఫిన్ చేసేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. శ్రీవాణి అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఒక్క గుమ్మం ముందు వరకు వెళ్ళిపోతాము. మన మన ముందే స్వామివారు ఉన్నారన్నట్లు అనిపిస్తుంది. చాలా బాగా ఉంటుంది. ఇదైతే మేము తిరుమలలో ఉన్న రూమ్ అండి. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి ఇక్కడే ఈ రూమ్స్ దగ్గరే హోటల్ కూడా ఉంటుంది. మధ్యలో హోటల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి లైట్గా టిఫిన్ చేసేసి కాఫీ తాగి ఇంకా రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడైతే ఇత్తడి గ్లాసులు బాగున్నాయి. ఇత్తడి గ్లాసు గిన్నె వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి. ఈ కాఫీ అయితే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఇడ్లీ తినేసి మా పాప నేను ఇంకా నెక్స్ట్ అయితే రూమ్కి వెళ్ళిపోయి రెడీ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే మాది లేటు, వాళ్ళందరూ మా హస్బెండ్ బాబు వీళ్ళందరూ వెళ్ళిపోయారు. రెడీ అయిపోయి కిందకి ఇంకా ఫోన్లు చేస్తూ ఉన్నారు, రండి లేట్ అవుతుంది, రండి లేట్ అవుతుందని. ఇంకా అందుకని ఫొటోస్ వీడియోస్ అయితే ఏం తీయలేదు, జస్ట్ ఫొటోసే యాడ్ చేశాను. అందుకే కొన్ని ఫొటోస్ అలా దిగాము. ఇంకా వెళ్ళిపోయాం, దర్శనం చేసుకున్నాం, మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇదైతే కిందకు వచ్చేస్తున్నాము. ఇంకా వచ్చేసి ఇంకా డైరెక్ట్ ఇంటికి వచ్చేసాము. నైట్కి ఇంటికి వచ్చేసాము. ఇదైతే జర్నీ అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అండి, అయ్యవారిని స్వామివారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంతేనండి ఈ వీడియో.